ఆస్ట్రేలియాతో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ 5వ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో భారత జట్టు ఆలౌట్ అయింది. చివరి సెషన్లో టీమిండియా 185 పరుగుల ప్యాకప్ చెప్పేసింది. మరోసారి భారత బ్యాటింగ్ నిరాశపరచడంతో 200 లోపే ఆలౌట్ అయింది.
ఆస్ట్రేలియాతో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఐదో టెస్టు తొలి ఇన్నింగ్స్లో భారత జట్టు ఆలౌటైంది. చివరి సెషన్లో టీమిండియా 185 పరుగులకు ప్యాకప్ చెప్పేసింది. మరోసారి భారత బ్యాటింగ్ నిరాశపరచడంతో 200 లోపే ఆలౌటైంది. రిషబ్ పంత్ అత్యధికంగా 40 పరుగులు చేశాడు. 26 పరుగుల వద్ద రవీంద్ర జడేజా అవుటయ్యాడు. శుభ్మన్ గిల్ 20 పరుగులు చేయగా విరాట్ కోహ్లీ 17 పరుగులు చేశాడు. ఆస్ట్రేలియా బౌలర్లలో స్కాట్ బోలాండ్ 4 వికెట్లు పడగొట్టాడు. మిచెల్ స్టార్క్ 3 వికెట్లు తీశాడు. పాట్ కమిన్స్ 2 వికెట్లు తీశాడు. నథన్ లియాన్ ఖాతాలో ఒక వికెట్ చేరింది. శుక్రవారం నాడు భారత్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. సిడ్నీ టెస్టు గ్రౌండ్లో రోహిత్ శర్మ స్థానంలో జస్ప్రీత్ బుమ్రా టీమిండియాకు కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. రోహిత్ శర్మకు విశ్రాంతినిచ్చాడు. అయితే గాయం కారణంగా ఆశీష్ దీప్ ఈ మ్యాచ్ ఆడడం లేదు. శుభ్మన్ గిల్ తిరిగి రాగా ప్రసిద్ధ్ కృష్ణకు అవకాశం లభించింది. గత 8 టెస్టుల్లో ఏడోసారి భారత్ తమ తొలి ఇన్నింగ్స్లో తొలి 80 ఓవర్లలోనే ఆలౌటైంది. దీంతో భారత బ్యాటర్లు ఎంతలా ఆడుతున్నారో అర్థమవుతుంది. గత 30 సంవత్సరాలలో ఎస్సీజీ టెస్టు మొదటి ఇన్నింగ్స్లో 200 కంటే తక్కువ పరుగులకే ఆలౌటైన జట్లు ఇవే. 2000 సంవత్సరంలో 150 పరుగులకే ఇండియా ఆస్ట్రేలియాపై ఆలౌటైంది. 2000 సంవత్సరంలో 150 రన్స్కే ఇండియా ఆస్ట్రేలియాపై ఆలౌటైంది. 2000 సంవత్సరంలో 127 రన్స్కే ఆస్ట్రేలియా పాకిస్తాన్పై ఆలౌటైంది. 2012వ సంవత్సరంలో 191 రన్స్కే ఇండియా ఆస్ట్రేలియాపై ఆలౌటైంది. 2025 సంవత్సరంలో 185 రన్స్కే ఇండియా ఆస్ట్రేలియాపై ఆలౌటైంది.